నమస్కారం, నా పేరు జీవన్ భాలేరావు, అహ్మద్నగర్ డిస్టిక్ నుంచి వచ్చాను. ఈయన మా నాన్నగారు తాతేరాం తానాజీ భాలేరావు. ఫిబ్రవరి 2024లో ఆయనకి శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది కలిగింది మరియు చాలా ఎక్కువగా అన్సెక్యూర్గా ఫీల్ అయ్యారు. కాబట్టి మేము ఆయన్ని హాస్పిటల్లో జాయిన్ చేశాము. మేము ఒక పెద్ద హాస్పిటల్లో అహ్మద్నగర్ సిటీలో తీసుకెళ్లాము. ఆయన అక్కడ 8-10 రోజులు అక్కడున్నారు. అయితే ఆయనకు అన్ని పరీక్షలు చేశారు. పరీక్షలన్నీ చేశాక ఏం తేలిందంటే ఆయన ఊపిరితిత్తుల్లో నీళ్లు నిండాయి, ఆ నీళ్లు తీయాలి అని. అయితే ట్యాపింగ్ చేసి ఐసిడి ఇన్సర్ట్ చేశారు. అక్కడి నుంచి ఆ ఫ్లూయిడ్ ఏదైతే ఉందో, యూరల్ ఇఫిజన్ అంటారు మెడికల్ టెర్మినాలజీలో, దాన్ని తీసేశారు. దాదాపుగా 4.5 లీటర్ల ఫ్యూల్ ఆయన యొక్క లంగ్స్ ఏరియా నుండి తీసేశారు. ఇంకా ఆయనకెప్పుడైతే కాస్త బాగా అనిపించిందో అప్పుడు డాక్టర్లు ఏం చెప్పారంటే, ఇప్పుడైతే ఆయన కాస్త రిలీఫ్ దొరికింది, కానీ ఇది టెస్ట్ కోసమైతే ఇవ్వాలి. బయాప్సీ చేశాక, బయాప్సీ యొక్క రిపోర్ట్ వచ్చాక అప్పుడు మాకు క్లియర్ అయిపోయింది ఏంటంటే ఆయనకి lung wrong small cell adeno carcinoma అనే డిసీజ్ ఉందని. అయితే దానికోసం ఏం ట్రీట్మెంట్ ఉందంటే, ఎప్పుడైతే నేను డాక్టర్తో సలహా తీసుకున్నానో అప్పుడు ఆయన చెప్పారేంటంటే దీనికోసం ఒకే ట్రీట్మెంట్ ఉంది. ఏంటంటే ఈయనకు కీమోథెరపీ యొక్క సైకిల్ అనేది పూర్తి చేయాలి, రేడియేషన్ అవసరమైతే అది కూడా తీసుకోవాలి. చాలామంది ఎక్స్పర్ట్స్తో మాట్లాడిన తర్వాత అందరూ కూడా ఇదే సలహా ఇచ్చారు, ఏంటంటే ఇప్పుడు కీమోథెరపీ మరియు రేడియేషన్ తప్ప వేరే ట్రీట్మెంట్ లేదు అని. నాకు కీమోథెరపీ మరియు రేడియేషన్ యొక్క సైడ్ ఎఫెక్ట్స్ తెలుసు, అందుకే మేము నిర్ణయించుకున్నాం ఏంటంటే మేము ఈ కీమోథెరపీ లైన్లో వెళ్ళాము. అయితే ఏం చేయాలి అనే ప్రశ్న మా ముందుంది. చాలా సంవత్సరాలుగా డాక్టర్ విజయ్ కుమార్ మానే నాకు మిత్రులుగా ఉన్నారు. నేను డైలీ ఆయనతో మాట్లాడేవాడిని. అన్ని రిపోర్ట్స్ ఆయనకు పంపించాను. తర్వాత రిపోర్ట్ చూశాక ఆయన చెప్పారంటే, ఇదిగో ఇలాంటి ప్రమాదకరమైన వ్యాధి ఉంది అని, కానీ భయపడాల్సిన అవసరం లేదు, దాని చికిత్స మా దగ్గర ఉంది అని, మీరు పేషెంట్ని మా దగ్గరికి తీసుకురండి, మేము తగ్గిస్తామని చెప్పారు. అయితే 2024 ఫిబ్రవరి 19న మొదటిసారి పేషెంట్ని తీసుకుని కోలాపూర్ మోడర్న్ హోమియోపతి సెంటర్కి వచ్చాము. ఇంకా మొత్తం చర్చించాక, కేస్ స్టడీ చేశాక ఆయన యొక్క ట్రీట్మెంట్ స్టార్ట్ చేశారు. ఫిబ్రవరి 19న ట్రీట్మెంట్ స్టార్ట్ అయ్యాక 3 నెలల తర్వాత ఫాలోఅప్ కోసం మేము మళ్ళీ వచ్చాం. మే నెలలో, మే 15, 2024లో మేం వచ్చాక చెస్ట్ సిటీ స్కాన్ చేసి వచ్చాము. ఆ చెస్ట్ సిటీ స్కాన్లో ట్యూమర్ సైజ్ ఏదైతే ఉందో 9.5 centimetre by 11.5 centimetre అంత తగ్గి దాదాపుగా 8.4 centimetre 5 point something ఇంత మెజర్మెంట్లో ఉంది. అంటే 45% ఆ ట్యూమర్ సైజ్ ఏదైతే ఉందో డిక్రీజ్ అయిపోయింది, తగ్గిపోయింది. తర్వాత మేము దాన్ని కంటిన్యూ చేశాం. తర్వాత ఆగస్ట్ నెలలో 2024 ఆగస్టు 16న ఫాలోఅప్ కోసం మళ్ళీ వచ్చాం. మేము మళ్ళీ స్కాన్ చేశాం. ఆ స్కాన్లో ఆ ట్యూమర్ సైజ్ 3.25 centimetre by 6 centimetres, ఇది మెజర్మెంట్ యొక్క సైజులో వచ్చింది. అంటే మొత్తం ఫిబ్రవరి నెలలో ఏదైతే సైజు ఉందో ఆ సైజ్తో పోలిస్తే దాదాపుగా 60% ఓడిసి వెళ్ళిపోయింది. అంత ట్యూమర్ తగ్గిపోయి ఉండే. తర్వాత మళ్ళీ ఆ ట్రీట్మెంట్ స్టార్ట్ చేశాం. మీన్వైల్ పేషెంట్ యొక్క తిండి తగ్గిపోయింది, ఆయన తినట్లేదు, ఎక్సర్సైజ్ చేస్తున్నారు. ఆయన డైలీ రొటీన్ అనేది స్టార్ట్ అయిపోయింది. మధ్యలో ఎలాంటి సమస్య లేదు, శ్వాస సంబంధిత సమస్య కూడా లేదు, దగ్గు లేదు. నార్మల్గా మార్నింగ్ సమయంలో కోల్డ్ వెదర్లో ఆయనకు దగ్గు వచ్చేది. మిగతా డిసీజ్ కారణంగా అతనికి ఎలాంటి సమస్య రాలేదు. ఇంకా ఇప్పటికీ ఆ ట్రీట్మెంట్ సాగుతుంది. రీసెంట్లీ మేము ఏప్రిల్ మే నెలలో అన్ని పరీక్షలు చేయించాము. ఆ పరీక్షలు చేయించాక ఆ ట్యూమర్ సైజ్ ఏదైతే ఉందో దాని యొక్క మెజర్మెంట్ వచ్చేసి 2.4 x 2.2 centimetre. దీంతో పాటు right or lung, right or left side lung ఏరియాలో చిన్న చిన్న 7-8 ట్యూమర్స్ ఉన్నాయి. ఆ ట్యూమర్స్ కూడా ఇప్పుడు కనిపించట్లేదు, ఏ రిపోర్ట్స్లో కూడా కనిపించడం లేదు. దీని అర్థం మేమేం చెప్తామంటే అది పోయింది, తగ్గిపోయింది. సంవత్సర కాలంలో ఎలాంటి ఫ్లూరల్ ఇఫ్యూజన్ పెరగలేదు. ఎప్పుడైతే ఫిబ్రవరిలో హాస్పిటల్ నుండి డిశ్చార్జ్ అయ్యారో అప్పుడు 350 ఫ్యూరల్ ఇఫ్యూజన్ అంటే అది లోయర్ లెవెల్లో ఉంది. డాక్టర్స్ ఏం చెప్పారంటే అది ఉంటుంది, అది ఇంకా పెరుగుతుంది, ట్యాపింగ్ చేయాలి అన్నారు. కానీ ఒక సంవత్సరం తర్వాత అది 350 ml యొక్క ఫ్లూరల్ ఇన్ఫ్యూజన్ ఏదైతే ఉందో అది తగ్గుతూ తగ్గుతూ ఇప్పుడు 170 ml ఇంత మాత్రమే ఉండిపోయింది. కొద్ది రోజుల్లో అది కూడా డ్రై అయిపోతుంది. ఇంకా ట్రీట్మెంట్ జరిగి 14 నెలలు అయిపోయింది. రిపోర్ట్స్ అన్నీ కూడా నార్మల్గానే ఉన్నాయి. హార్ట్ నార్మల్గా ఉంది, కిడ్నీ నార్మల్గా ఉంది, లివర్ యొక్క ఫంక్షన్ కూడా నార్మల్గానే ఉంది. ఆయన యొక్క ప్రతి రిపోర్ట్ కూడా నార్మల్గానే వచ్చింది. దీని అర్థం ఏంటంటే ఆయన బాడీ నార్మల్ అయిపోయింది, నార్మల్ ఫంక్షన్లో నడుస్తుంది. ఇంకా ఈ సమస్యాత్మకమైన ప్రమాదకరమైన వ్యాధి ఏదైతే ఉందో దాని గురించి మేము మాట్లాడాము. పేషెంట్ కూడా దాని గురించి ఓవర్కమ్ అయ్యారు. ఇంకా రాబోయే కొన్ని నెలల్లో ఈ ఉండిపోయిన ఏదైతే 2 సెంటీమీటర్స్ ట్యూమర్ ఉందో అది కూడా పోతుంది. మాకు ఆ నమ్మకం ఉంది. ఇంకా డాక్టర్ గారు ఏం చెప్తున్నారంటే వారి మందుల కారణంగా పేషెంట్ యొక్క మెంటల్ మరియు ఫిజికల్ స్టేటస్ నార్మల్ అవుతుంది. ఇంకా రాబోయే 25 ఏళ్ల వరకు ఆయనకి ఏమీ కాదట. ఆయన జీవితం చాలా సంతోషంగా ఉంటుందట. కాబట్టి మేము విజయ్ కుమార్ మానే సార్కి, మోడర్న్ హోమియోపతికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకా ఎవరికైతే ఇలాంటి సమస్యలు ఉన్నాయో, ఆరోగ్య సమస్యలు ఏవైతే ఉన్నాయో, ఏ వ్యాధికైతే అలోపతిలో చికిత్స ఉండదో అలాంటి వాళ్ళందరికీ నేను అప్పీల్ చేస్తున్నాను. ఏంటంటే మీరు మీకు దగ్గరలో ఉన్న మోడర్న్ హోమియోపతి సెంటర్కి వెళ్ళండి, అక్కడి డాక్టర్ల దగ్గర మీరు సలహా తీసుకోండి. నాకు నమ్మకం ఉంది ఏంటంటే మీకు పూర్తిగా మంచి గైడ్లైన్ ఇస్తారు, మంచి ట్రీట్మెంట్ కూడా ఇస్తారు. ఇంకా సంతోషకరమైన ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు.
70 ఏళ్ల త్యాతారాం ధనాజీ భలేరావ్ అహల్యానగర్లో నివసిస్తున్నారు. 2024 ప్రారంభంలో తనకి అకస్మాత్తుగా శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడటం ప్రారంభం అయ్యింది. ముఖ్యంగా నడుస్తున్నప్పుడు లేదా స్నానం చేస్తున్నప్పుడు.
జనవరి 2024 చివరలో అతను అహల్యానగర్లోని ఒక హాస్పిటల్లో చేరారు. హాస్పిటల్లో అతనికి అవసరమైన అన్ని టెస్టులు జరిగాయి మరియు వైద్యులు వెంటనే హాస్పిటల్లో చేరాలి అని సిఫార్సు చేశారు. అతను ఒక వారం పాటు ఆస్పత్రిలోనే ఉన్నారు. ఆ సమయంలో వైద్యులు అతని ఛాతీ నుండి దాదాపుగా 5 లీటర్ల నీటిని తొలగించారు. అతనికి ఛాతీలోకి ట్యూబ్, ఐసీడీ ట్యూబ్ని పంపించారు. దానిని చాలా కాలం పాటు ఉంచాలి అని వైద్యులు చెప్పారు. ఫిబ్రవరి 17, 2024న పెట్ స్కాన్ చేసిన తర్వాత అతని కుడి ఊపిరితిత్తులలో కణితి ఉందని వైద్యులు కనుగొన్నారు. దీనివలన అతని ఛాతీలో ద్రవం పేరుకుపోతోంది. వైద్యులు కూడా నీరు మళ్లీ మళ్లీ నిండిపోతుందని, దీనికోసం ఐసీడీ ట్యూబ్ను ఉంచాల్సి ఉంటుందని లేదా కీమోథెరపీ మరియు రేడియోథెరపీ చేయవలసి ఉంటుందని చెప్పారు. ఫిబ్రవరి 19, 2024న త్యాతారాం భలేరావ్ తన కుటుంబంతో కలిసి మోడర్న్ హోమియోపతి క్లినిక్కి వచ్చారు. అక్కడ ఆయన తన వైద్య నివేదికలన్నిటినీ డాక్టర్ విజయ్ కుమార్ మానేకి చూపించి సలహా తీసుకున్నారు. మోడర్న్ హోమియోపతిలో సమర్థవంతమైన చికిత్స సాధ్యమని మరియు అతను పూర్తిగా ఆరోగ్యవంతుడు కాగలడని డాక్టర్ మానే సార్ హామీ ఇచ్చారు. ఫిబ్రవరి 17, 2024 నాటి పెట్ స్కాన్ నివేదిక ప్రకారం రోగి కుడి ఊపిరితిత్తుల దిగువ లోబ్లో 98 x 93 x 99 mm కొలతలు కలిగిన పెద్ద క్యాన్సర్ నాడ్యూల్ కనుగొనబడింది. మోడర్న్ హోమియోపతిలో కేవలం 3 నెలల చికిత్స తర్వాత అతని శ్వాస సమస్య తగ్గింది. అతను బరువు పెరిగారు మరియు అతని జీర్ణ వ్యవస్థ కూడా మెరుగుపడింది. తదుపరి స్కాన్ రిపోర్ట్స్ స్థిరమైన మెరుగుదలను చూపించాయి. మే 17, 2024 నాటి సిఈసిటి థొరాక్స్ స్కాన్ కణిత పరిమాణం 96 x 78 x 65 mm కి తగ్గింది అని చూపించింది. ఆగస్టు 15, 2024 నాటి నివేదిక కణిత మరింతగా 88 x 74 x 50 mm కు. జనవరి 6, 2025 నాటి స్కాన్ నివేదికలో ఆ గడ్డ పరిమాణం 11.6 x 9 x 8.2 cm గా చూపబడింది. మరియు ఇప్పుడు ఏప్రిల్ 22, 2025 నాటి తాజా రిపోర్ట్లో ఆ గడ్డ పరిమాణం 24 బై 22 మిల్లీమీటర్కి తగ్గింది. 6 నెలల చికిత్స తర్వాత అతని ఊపిరితిత్తులలో ద్రవం మళ్లీ పేరుకుపోవడం ఆగిపోయింది. అతను ఇప్పుడు కొత్త జీవితాన్ని ప్రారంభించారు. అతను బరువు పెరిగారు. అతని శ్వాస ఆడకపోవడం తగ్గింది మరియు అతను బాగా నడవగలిగారు. ఇప్పుడు అతను పర్వతారోహణలు కూడా చేయగలరు. స్వయంగా కారు నడపగలరు. మోడర్న్ హోమియోపతిపై ఆధారపడడం ద్వారా శ్రీ త్యాతారాం భలేరావ్ నేడు ఆరోగ్యకరమైన, చురుకైన మరియు సంతోషకరమైన జీవితాన్ని గడుపుతున్నారు.